మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు పర్యటించారు. స్థానిక మెదక్ చౌరస్తాలో రజక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలంగాణ వీరనారి సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు. తెలంగాణ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మ చేసిన పోరాటాన్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు, రజక సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మా రామాయంపేట్ పట్టణ నాయకులకు, బీసీ సంఘాలకు, రజక సంఘాలకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ చాకలి ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషం. కాబట్టి భవిష్యత్తులో కూడా వాళ్ళ ఆశయాలను కొనసాగించే విధంగా మనం పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, ఏదున్నా మా రజకులకు కూడా అండగా ఉంటాం, బీసీలకు అండగా ఉంటాం, మా పూర్తి రామాయంపేట పట్టణ కుటుంబ సభ్యులకు కూడా అండగా ఉంటామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, ఏదున్నా భవిష్యత్తులో అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టుకుంటూ ముందుకు పోతామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. ఈ ఈ నెల మొత్తం కూడా మరి road safety awareness programme month గా చూస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా మరి అందరు కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, హెల్మెట్లు లేకుండా ఎవరు కూడా బండ్లు నడపొద్దు, ఎట్టి పరిస్థితుల్లో కూడా తాగి బండ్లు నడపొద్దు, అదే విధంగా రాంగ్ రూట్ లో కూడా బండ్లు నడపొద్దు అని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి కోరుకుంటూ తెలియజేసుకుంటూ, ఏదున్నా భవిష్యత్తులో రామాయంపేట పట్టణాన్ని, మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలలో ముందుంచే విధంగా పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.